ఈరోజు భువనగిరిలో ఏదైతే మెయిన్ రోడ్ హైదరాబాద్ చౌరస్తా నుంచి స్టేషన్ వరకు ఏదైతే ఉందో మెయిన్ రోడ్, దీన్ని మీడియన్ బ్యూటిఫికేషన్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. మల్టీ కలర్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ పెడుతూ, బోగన్ విల్లా గానీ ఇతర ప్లాంట్స్ పెడుతూ దీన్ని బ్యూటిఫై చేసే కార్యక్రమం హెచ్ఎండి నిధుల ద్వారా 46 లక్షలతోటి ఈ బ్యూటిఫికేషన్ కార్యక్రమం చేస్తున్నాం. ఇది బ్యూటిఫికేషన్ లో మొదటి కార్యక్రమంగా మేము భావిస్తా ఉన్నాం. అట్లనే మనం ఇక్కడ ఈ హైదరాబాద్ చౌరస్తా, ఈ జగదేవ్పూర్ చౌరస్తా నుంచి ఈ జగదేవ్పూర్ బ్రిడ్జి వరకు ఉన్న రోడ్డు బాగా ఖరాబ్ అయ్యి యాక్సిడెంట్స్ ఇవన్నీ కూడా అవుతా ఉండే. గత 15 రోజుల కింద రోడ్ వైండింగ్ కార్యక్రమం కూడా మొదలు పెట్టినాం. సరే, ఓ 40 ఏళ్ళ నుంచి చేయని రోడ్ వైండింగ్ కార్యక్రమం మనం మొదలు పెట్టుకోగలిగినాం. కాకపోతే దానికి నిధులు తీసుకొచ్చి సమకూర్చుకొని మరి ఆ రోడ్ వైండింగ్ కార్యక్రమం బాగా చేయాలి. సో అందులో భాగంగా రోడ్కు అటు ఇటు ఉన్న చిన్న చిన్న షాప్స్ కానీ అట్లాంటివి ఉంటే ఆ రోడ్ మీద ఎంక్రోచ్మెంట్స్ లాగా ఉండే అవన్నీ తీసేయడం జరిగింది. ఉన్న చెట్లను కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకుని ఆ చెట్లు కొట్టే కార్యక్రమం కొంత టైం పట్టింది పర్మిషన్ రావాలి. మళ్ళీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పోల్స్ షిఫ్ట్ చేయాలి, పోల్స్ షిఫ్ట్, ట్రాన్స్ఫార్మర్ షిఫ్ట్ చేయాలి. అది ఇప్పుడు పండుగ కూడా ఉంది, పండుగ ఎలాగ అవి చేసుకొని మరి అటు ఇటు both sides of the road drains చేసుకొని ఆ డ్రైన్స్ అయిపోయినాక రోడ్ వైండింగ్ కార్యక్రమం అవుతుంది. మధ్యలో మీడియన్ ఏదైతే మెయిన్ రోడ్ చేసినామో అట్లా చేస్తూ మరి ఒక మంచి ఈ జగదేవ్పూర్ రోడ్డు వైడెన్ చేసే కార్యక్రమం చేస్తాం. 40 ఏళ్ళ నుంచి కానీ ఇప్పుడు మేము చేసుకోగలుగుతున్నాం. సో దానికి సంబంధించి మనం హెచ్ఎండి నిధులు తీసుకొచ్చుకున్నాం భువనగిరి 16 కోట్లు. సో దీనికే మనం ఒక what ever estimations ఏమైతే అందుకెళ్ళి నిధులు కేటాయించుకొని ఇది చేస్తాం. అట్లనే నల్గొండ హైదరాబాద్ చౌరస్తా రోడ్ కూడా యాక్సిడెంట్స్ ఇప్పుడు కూడా ఎవరు చెప్తారు యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఓ లారీ వస్తే ఇంకో కారు పోదు, మోటార్ సైకిల్ కూడా పోదు. సో ఇబ్బంది పడుకుంటే ఎందుకు ఉండాలి? భువనగిరి పాత కాలం కాదు కదా, ఇంకా 1953లో అయిన మున్సిపాలిటీకి అట్లనే పెట్టుకొని మనం ముందుకు పోతే కాదు. సో హెచ్ఎండి ప్రాంతం అయింది, హెచ్ఎండి నిధులు తీసుకొచ్చుకుంటాం, భువనగిరి బ్యూటిఫై చేస్తాం, రోడ్ వైండింగ్ చేస్తాం. ఒక మంచిగా అందరు మంచిగా ఉండడానికి అనువైన ప్రదేశంగా ఓ డెవలప్మెంట్ కేంద్రంగా భువనగిరిను తీర్చిదిద్దుతాం. అట్లే అంబేద్కర్ చౌరస్తా నుంచి మళ్ళీ బస్ స్టాండ్ మీదుగా నల్గొండ చౌరస్తా వరకు దాన్ని అట్లనే మళ్ళా ఏది హనుమాన్ వాడ మీదకి వెళ్ళి రామకృష్ణాపురం రోడ్ ఇవన్నీ వైడనింగ్ చేసుకొని సో దీని అన్నింటి మీద ప్రత్యేకమైన.